Cancer Healer Center, a new beginning.
మాజీ ఎంపీ అంజన్ కుమార్ కామెంట్స్ కాంగ్రెస్ లో కాక పుట్టిస్తున్నాయి. ఓ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. అంజన్ కుమార్ వ్యాఖ్యలపై ఇప్పుడు జగ్గారెడ్డి కూడా రియాక్ట్ అవ్వడం పొలిటికల్ హీట్ పెంచింది.
యాదవ కుల సంఘం సమావేశంలో అంజన్ కుమార్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. రెడ్డి సామాజిక వర్గంపై చేసిన కామెంట్స్ దుమారం రేపడంతో దీనిపై అంజన్ కుమార్ యాదవ్ వివరణ ఇచ్చారు. పార్టీలోని రెడ్లతో తనకు ఎలాంటి విభేదాలు లేవని స్పష్టం చేశారు. తన స్నేహితుల్లోనూ చాలా మంది రెడ్లు ఉన్నారని, ఒక సామాజిక వర్గాన్ని దూషించే వ్యక్తిత్వం తనది కాదన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయడమే తమ అందరి లక్ష్యమని చెప్పారు. కులగణనకు మద్దతుగా మాట్లాడిన తమ మాటలను వక్రీకరించి అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తప్పుడు వార్తలను ఎవరూ నమ్మొద్దని కోరారు. అంజన్ కుమార్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి స్పందించారు. కొంతమంది చేసిన వ్యాఖ్యలకు బాధపడి తప్పుగా భావించొద్దన్నారు. అన్ని కులాలతో రెడ్డి సామాజిక వర్గం సఖ్యతగా ఉంటుందని తెలిపారు. కొత్తగా వచ్చిన వారు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారన్నారు జగ్గారెడ్డి. ముందు నుంచి పార్టీలో ఉన్న ఇతర కులాల నేతలు ఎమోషనల్గా మాట్లాడి ఉండొచ్చని, రెడ్డి సామాజిక వర్గ నేతలు మాత్రం ఓపికతో ఉండాలని జగ్గారెడ్డి అన్నారు. సోమవారం జరిగిన యాదవ కుల సంఘం సమావేశంలో రెడ్డి సామాజిక వర్గంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. యాదవులను ఎదగనీయకుండా చేస్తున్నారని, పార్టీలో తమ సామాజిక వర్గానికి ప్రాధాన్యత లేకుంటే ఊరుకునేది లేదన్నారు అంజన్ కుమార్ యాదవ్. రాహుల్ గాంధీ చెప్పారు కాబట్టే తెలంగాణలో కులగణన జరిగిందంటున్నారు. ఓడిపోయే సమయంలో తనకు ఎంపీ టికెట్ ఇచ్చారని, ఇంట్లో కూర్చున్న దానంకి అడిగి మరీ టికెట్ ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వకూడదంటూ ఉత్తమ్, జగ్గారెడ్డి అడ్డు తగిలారని కూడా ఆరోపించారు.
నేను కుల్ల మాట నాకు డ్యామేజ్ అయ్యేది, నేను కేంద్ర మంత్రి అయ్యేటోన్ని. రాజశేఖర్ రెడ్డి ఉంటే అప్పుడే అయిపోతుంది. ఆయన పోయినాక వీళ్ళంతా చేసుకుంటే మనకి ఇప్పుడు మాట్లాడతారు, మీరు ఒక్కలే ఉన్నారా, మీరే ఉన్నారు, అందరు కావాలంటే నేను ఒక్కలే కాదు, ఎవరికి కొట్లాడి మన అంతా యాదవులకు అందరికీ న్యాయం జరగాలి. చేయరు ఇంకెవరికైనా క్యాబులు ఉంటే ఇయ్యరు, నేను వద్దనా వాటిని మీరు ఎమ్మెల్యే ఓడిపోతారు, ఎంపీ కాంటాక్ట్ చేస్తారు. మీరు ఇంకోటి జీవన్ రెడ్డి ఎమ్మెల్యే ఓడిపోయిన ఎంపీ ఇచ్చిరా లేదా? మేము సికింద్రాబాద్ అడిగితేనే ఒక పాలసీ డిసిషన్ తీసుకుర్రు, ఓడిపోయిన వాళ్ళకి ఇయ్యద్దు అని. మళ్ళీ ఆ జీవన్ రెడ్డికి ఎట్టు ఇచ్చిరా? బయటి పార్టీకి ఏం తీసుకొచ్చి వాని నాగేందర్కి ఇచ్చిరా, అని ఇంటికి పోయి తీసుకొచ్చి ఇచ్చిర్రు.
మొత్తంగా అంజన్ కుమార్ కామెంట్స్ పార్టీలో హాట్ టాపిక్ గా మారాయి. ఆయన కామెంట్స్ వెనుకున్న రీజన్ ఏంటి, పదవి కోసమేనా మరేమైనా ఉందా అని చర్చ జరుగుతున్న టైంలో వివరణ ఇచ్చారు.
Cancer Healer Center, a new beginning.